Vishwabharateeyam YouTube వీక్షకులందరికీ నమస్సుమాంజలి. ఈరోజు మనం వారాలను మొదట తయారు చేసిందెవరో తెలుసుకుందాం. మందామరేఢ్య భూపుత్ర సూర్య శుక్ర బుధేందవః అంటే అర్థం తెలుసా? Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అంటే ఏమిటో తెలుసా? సూర్యహోర, చంద్రహోర, కుజహోర, బుధహోర, గురుహోర, శుక్రహోర, శనిహోర అంటే ఇవి సంస్కృత గ్రంథాలలో మన ఋషులు చేసిన వారాల విభాగము. ఇవి ఎంతో శాస్త్రీయమైనవి. ముందుగా ఈ వారాల పేర్లు సంస్కృతం నుండి గ్రీకుకు, అక్కడి నుంచి లాటిన్ దేశాలకు ప్రయాణం చేశాయి. వారము అంటే సారి అని అర్థం. ఒకటవసారి, రెండవసారి అంటాము కదా, దాన్నే సంస్కృతంలో ప్రథమ వారము, ద్వితీయ వారము అని అంటారు. ఇంకాస్త విపులంగా భూగోళం బొంగరం మాదిరి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతోందని మన ఋషులు కనుగొన్నారు. భూగోళం తన చుట్టూ తాను ఒకసారి తిరగడాన్ని ఒక వారం అని పిలిచారు. ఒకసారి అన్నా ఒక వారం అన్నా ఒకటే. ఆకాశంలో గ్రహాల వరుస ఎలా ఉందో సూర్య సిద్ధాంత గ్రంథంలో రికార్డు చేయబడి ఉంది. మంద మారేఢ్య భూపుత్ర సూర్య శుక్ర బుధేందవః అనగా పైనుండి క్రిందికి వరుసగా శని, గురు, కుజ, రవి, శుక్ర, బుధ, చంద్రగ్రహాలున్నాయి. ఆకాశంలో గ్రహాలు ఈ వరుసలో ఉంటే వారాల్లో సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనే వరుసలో ఎందుకున్నాయి? ఆ గ్రహాల వరుసకి ఈ వారాలకి అసలు సంబంధం ఏమిటి? దీంట్లో ఏం లాజిక్ ఉంది? ఇది కేవలం మూఢ విశ్వాసమా? ఈ విషయాలు తెలియాలంటే భారతీయ ఋషుల విజ్ఞానాన్ని లోతుగా పరిశీలించాలి. భూమి తన చుట్టూ తాను తిరగడానికి అరవై ఘడియలు పడుతుంది. ఈ అరవై ఘడియలలో ఈ ఏడు గ్రహాల ప్రభావాలు ఎలా పడుతున్నాయో మన మహర్షులు గమనించారు. ఆ ప్రభావాల ప్రకారం లెక్క వేసుకుంటూ వస్తే ఒక అహః ప్రమాణంలో ఇరవై నాలుగు భాగాలు కనిపించాయి. ఆ భాగాలను వారు హోరా అన్నారు. అహః ప్రమాణం అన్నా అహోరాత్ర ప్రమాణం అన్నా ఒకటే. అహోరాత్ర అనే పదంలో మధ్య రెండు అక్షరాలు కలిపితే హోరా అయింది. దీన్నే సాంకేతిక పదంగా తీసుకొని రోజుకి ఇరవై నాలుగు హోరలు అన్నారు.
ఈ హోర అనే పదాన్ని అవర్గా మార్చి పాశ్చాత్యులు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నారు. హోరా శబ్దానికి అవర్ శబ్దానికి ఉన్న భాషాశాస్త్రపరమైన సామ్యాన్ని పరిశీలించినప్పుడు మనం కూడా ఆశ్చర్యపోక తప్పదు. ఒక్కొక్క గ్రహాల ప్రభావం అదే వరుసలో భూమి మీద ప్రసరిస్తూ చక్రభ్రమణం చేస్తూ ఉంటుంది. ఈ భ్రమణంలో చిత్రమేమిటంటే ఇవాళ ఆదివారం అయితే ఈరోజు మొదటి హోర సూర్యహోర వస్తుంది. ఇందాక చెప్పుకున్న మంద మరేఢ్య భూపుత్ర సూర్య శుక్ర బుధేందవహ అనే వరుసలో ఒక్కొక్క హోరను పంచుకుంటూ వస్తే మర్నాడు ఉదయానికి సరిగ్గా చంద్రహోర ఉంటుంది. కనుక ఆ రోజు చంద్రవారం లేక సోమవారం. మళ్ళీ వరుసగా హోరలు పంచుకుంటూ వెళితే ఆ మర్నాడు ఉదయానికి మంగళహోర వస్తుంది కనుక ఆ రోజు మంగళవారం. ఆ మరునాడు ఉదయానికి బుధహోర బుధవారం. ఆ మరునాడు ఉదయానికి గురుహోర, అది గురువారం. ఆ మర్నాడు ఉదయానికి శుక్రహోర శుక్రవారం. ఆ తరువాత ఉదయానికి శనిహోర, అది శనివారం. ఇలా సూర్యోదయ సమయానికి ఉండే హోర మీద ఏ గ్రహం ప్రభావం ఉంటుందో ఆ గ్రహమే ఆ రోజుకు పేరు అవుతుంది. అసలు అలా ఎందుకు అనుకోవాలి అనే ప్రశ్న సహజం. అక్కడికే వద్దాం. ఎందుకు అనుకోవాలంటే సూర్యుడు ఆనాటి నిరక్షరాస్యునికి కూడా విపులంగా అర్థం కావడం కోసం మన ఋషులు సూర్యుణ్ణి గ్రహంగా తీసుకున్నారని మనం గమనించాలి. ఇక్కడ ఆధిపత్యంలో సూర్యుడి ప్రభావం పరిపూర్ణంగా ఉన్న ఘడియలో సృష్టి ప్రారంభం జరిగిందని మన పురాణాలు నిర్ణయించాయి. దీన్నే మరొక రకంగా చెప్పుకుంటే సృష్టి ప్రారంభంలో ఏ గ్రహం ప్రభావం అమలులో ఉందో ఆ గ్రహం పేరే ఆదిత్యుడు, అంటే మొదటివాడు, అదే మొదటి రోజు. అందువల్ల ఆ రోజు ఆదివారం అవుతుంది. ఆదివారం అన్నా ఆదిత్యవారం అన్నా ఒకటే. అక్కడి నుండి ఒక హోరకు ఒక గ్రహంగా ఇప్పుడు చెప్పుకున్న మందామరేఢ్య భూపుత్ర సూర్య శుక్ర బుధేందవహ అనే వరుసలో గ్రహాలను పంచుకుంటూ వస్తే మర్నాడు సూర్యోదయానికి మొదటి గ్రహం నుంచి నాలుగో గ్రహం యొక్క హోర వస్తుంది. ఈ లెక్క ప్రతిరోజు ఇలాగే సాగుతుంది. ఈ లెక్క ప్రకారం హోరాధిపతుల వరస ఆదిత్య చంద్ర కుజ బుధ గురు శుక్ర శని ఈ విధంగా వస్తుంది. అందుకే వారాల పేర్లు ఈ వరుసలోనే వచ్చాయి. ఈ విధంగా ఆకాశంలో ఉండే గ్రహాల వరస వేరుగా, వారాల వరస వేరుగా అయింది. ఈ సత్యాన్ని అన్ని దేశాల్లో ఇలాగే పాటిస్తున్నా ఇవాల్టి వైజ్ఞానిక లోకానికి కూడా ఫలానా ఈ వారానికి ఈ పేరే ఎందుకు రావాలి అనే విషయం తెలీదు.
అది భారతీయులైన మహర్షులకే తెలిసిన సత్యం. అది భారతీయ ఋషుల గొప్పతనం. సనాతన ధర్మ సంస్కృతిలో ప్రతీదీ మనిషికి పనికొచ్చే సైన్సే తప్ప వేరే ఏదీ కాదు.